చూద్దాం. యెషయా గ్రంథం 54:17 వాక్యం. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేయుదువు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారికి ఇదే యెహోవా వాక్కు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీకు విరోధముగా రూపించబడిన ఏ అది లేకపోతే అస్సలు నేను వర్తమానమే చెప్పేవాడిని కాదు. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధము అంటే నేను అస్సలు పట్టించుకునేవాడిని కాదు ఈ వాక్యాన్ని. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అక్షరానుసారంగా తీసుకుంటే మనకు బోలెడన్ని ఆయుధాలు ఉంటాయి. ఇక వచ్చే నెలలో వాటికి ఒక ఏ పూజ చేస్తారు ఆయుధాలని. మనకున్న ఆయుధాలకి ఆయుధాలు అంటే గొడ్డలి, గండ్రగొడ్డలి, పార, గడ్డపార, గొడ్డలి, బరిసె, బళ్ళెము, ఈటె, ఇంకా ఇవి కాదు, ఇవి కాదు. పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి కోసమే ఈ వర్తమానం దాచినట్టున్నారు. ఈ దేవుని మాటలు మీ హృదయాన్ని హత్తుకుంటే వందల వేల మందికి ఈ మాటల్ని, ఈ దేవుని మాటల్ని మీరు పంచండి తప్పనిసరిగా. ఎందుకంటే ప్రతి మనిషి, ప్రతి మనిషి, ప్రతి మనిషి, పేదవాడు మొదలుకొని సామంతుల వరకు, రాజు మొదలుకొని రైతు వరకు, ధనవంతుడు మొదలుకొని దరిద్రుడి వరకు, సంసారి మొదలుకొని వ్యభిచారి వరకు, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలే ఇవి. మనిషి జీవితం అనేది కలిమి లేమి కష్ట సుఖ దుఃఖాల మిళితం.
Joyful and sorrowful, advantage, disadvantage, ఇవన్నీ కలగలిపిందే జీవితం. అలాగైతే సమపాలలో వెళితే ఏ ఇబ్బంది లేదు. అలా ఉండట్లేదు, అలా ఉండట్లేదు. 3 రెట్లు బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఎక్కువైపోతున్నాయి. ఒక్కింతే ఏదో కాస్త సుఖంగా బ్రతుకుతున్నాం అంటే బ్రతుకుతున్నాం. ఆ బ్రతుకు కూడా ఎందుకు బ్రతుకుతున్నాం అన్నట్లుగా బ్రతుకుతా ఉన్నాం. ఒకసారి ఫరో అడుగుతున్నాడు, how old are you Jacob? Jacob, నీ వయసు ఎంత? వయసు ఎంత అంటే వయసు ఎంతో చెప్పాలి, మౌనంగా ఉండాలి. ఎందుకంటే రాజులతో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. సామెతల్లో ఉంటుంది ఆ మాట. రాజులతో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంట. ఎడాపెడా ఎక్కువ తక్కువలు మాట్లాడకూడదు. ఒకసారి పాప పేతురికి ఆ మర్మం తెలియక యేసు ప్రభు ఆయన అనుభవించబోయే శ్రమలు కష్టాలు వాటి చెప్పుకుంటా వెళుతున్నారు. వెనకల వస్తున్న పేతురు హడావుడిగా యేసు ప్రభు చేయబట్టుకొని, బోధకుడా, అలా జరగడానికి కుదరదంటే కుదరదంతే. వెంటనే యేసు ప్రభు అన్నాడు, సాతానా నా వెనకెళ్ళు, వెనకెళ్ళు. ఈ వాక్యానికి కొంచెం పైకి వెళ్తే ఏముంటుంది తెలుసా? అందరూ నన్ను గురించి ఏమనుకుంటున్నారు అన్నారు ప్రభు. ఒక్కొక్కళ్ళ అభిప్రాయం ఒక్కొక్కళ్ళ, వాళ్ళు ఎలా అనుకుంటారు, వీళ్ళు ఎలా అనుకుంటారు. ఫరో ఇంట్లో వాళ్ళు, సారీ హేరోదు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లా అనుకుంటారు, ప్రవక్తల్లో వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, వాళ్ళు ఇట్లా అనుకుంటారు, వీళ్ళు అట్లా అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మేమేమనుకుంటామండి బాబా, సాక్షాత్తు పరలోకుడు దిగొచ్చిన దేవుని కుమారుడు అని క్రీస్తు కదా. వెంటనే ప్రభు అన్నారు, not flesh and blood reveal these things. రక్త మాంసములు నీకు ఈ మాట బయలుపరచలేదు, కానీ నా తండ్రి నీకు ప్రత్యక్షత ఇచ్చా. అంతమందిలో పోడేసరికి పేతురు, thank you thank you thank you బతుకుతా, thank you. పేతురు, ఈ బండ మీదే సంఘాన్ని కడతా. నువ్వు కేఫావు కదా, నీ బండ మీదే సంఘాన్ని కడతా. Of course, thank you thank you.